జమ్మూ కాశ్మీర్ పెహల్గాం ఉగ్రదాడిలో మరణించిన వారికి సంతాపంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం విజయవాడ లబ్బిపేటలోని ఏ వన్ కన్వెన్షన్ సెంటర్ నుంచి సిద్ధార్థ కాలేజ్ మదర్ తెరిసా విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం షర్మిల మాట్లాడుతూ ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారి కుటుంబ సభ్యుల రోదనలు వర్ణనాతీతమన్నారు. ఈ ఘటన వెనుక భద్రతా వైఫల్య నిర్లక్ష్యం కారణమని బీజేపీ విషయాన్ని తప్పుదారి పట్టిస్తోందన్నారు. ఒక మతం మీద జరిగిన దాడిగా క్రియేట్ చేస్తున్నారని ఆర్ఎస్ఎస్ ఇదే పనిలో ఉందన్నారు. చనిపోయిన వాళ్లలో ముస్లింలు కూడా ఉన్నారని, ఇది మతం మీద జరిగిన దాడి కాదని భారతదేశం మీద జరిగిన దాడి అన్నారు. బీజేపీ సోషల్ మీడియా మతం మీద జరిగిన దాడి అని నెరేషన్ బిల్డ్ చేయడం బాధాకరమైన విషయమన్నారు. దేశంలో మళ్లీ ఇలాంటి తీవ్రవాద ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి స్టేట్లో, ప్రతి రాష్ట్రంలో కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పెహల్గాంలో ఉగ్రవాదానికి బలైపోయిన వాళ్ళందరికీ నివాళులు నివాళులు అర్పించడానికి ఏఐసిసి ఆదేశాల మేరకు ప్రతి రాష్ట్రంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీలు ఆర్గనైజ్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈరోజు ప్రతి జిల్లాకు సంబంధించిన డీసీసీ, సిటీ ప్రెసిడెంట్స్తో సహా సీనియర్ ఎలాగో ఉన్నారు. మా అందరం మేమందరము కూడా చనిపోయిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు ఆ కాల్పుల్లో ఉగ్రవాదానికి బలైపోయారు. వారిలో ఒకరిని విశాఖపట్నంలో నిన్న నేను చూడడం జరిగింది, ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. చంద్రమౌళి గారు, ఆయననైతే ముఖం మీద తుపాకీ పెట్టి కాల్చడం జరిగింది. ఆయన భార్యని కలిస్తే మేమేం పాపం చేశామమ్మా, మాకెందుకు ఇలా జరిగింది అని చాలా బాధపడింది. తనొక్కటే కాదు, చనిపోయిన వాళ్ళందరూ కుటుంబాలు కూడా సైట్ సీయింగ్ కోసం అని వెళ్ళిన వాళ్ళు, లేకపోతే పిల్గ్రిమేజ్ కోసం వెళ్ళిన వాళ్ళు, అలా టూరిస్టులుగా, పిల్గ్రిమ్స్గా ఏ ఆయుధాలు లేకుండా సంతోషంగా వెళ్ళొద్దాము అని ఇంట్లో నుంచి బయలుదేరిన వాళ్ళు హఠాత్తుగా ఇంత ఘోరంగా, ఇంత బ్రూటల్గా చాలా మందికి హెడ్ మీద కాల్చారు. ఇంత భయంకరంగా చనిపోయేసరికి ఏ ఒక్క కుటుంబం కూడా భరించలేకుండా ఉంది. ఈరోజు దేశం మొత్తం ఆ కుటుంబాలకు నివాళులు అర్పిస్తుంది అంటే మన దేశం మీద జరిగిన ఈ దాడి ఎంత షాకింగ్గా, ఎంత బ్రూటల్గా చేశారో ప్రపంచమంతా కూడా చూస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, ఇది మన దేశం మీద జరిగిన దాడి. కానీ ఇదేదో ఒక దేశం మీద జరిగిన దాడి కా లా కాకుండా ఒక మతం మీద జరిగిన దాడిలాగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ దీన్ని పోర్ట్రే చేయాల్సి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. చనిపోయిన వారిలో చాలా మటుకు హిందువులు ఉన్నా కూడా గుర్తు పెట్టుకోవాలి, ఒక ముస్లిం కూడా ఉన్నాడు. ఆ చనిపోతున్న హిందువులను కాపాడే క్రమంలో ఆ ముస్లింని కాల్చడం జరిగింది. ఇది ఒక మతం మీద జరిగిన దాడి కాదు, ఇది భారతదేశం మీద జరిగిన దాడి.